Nellore rural నియోజకవర్గ పరిధిలోని పద్దెనిమిదవ డివిజన్ హరినాథపురం కేవీఆర్ డొంకలో పద్నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు, సీసీ డ్రైన్ పనులకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. శనివారం హరినాథపురం ఎక్స్టెన్షన్లో పార్కును సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు పద్దెనిమిదవ డివిజన్ అభివృద్ధికి ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించామన్నారు. స్థానిక నాయకులు పెద్దలతో మాట్లాడి ఇంకేదైనా సమస్యలు ఉంటే పరిష్కరిస్తామన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, క్లోకస్టర్ ఇన్ఛార్జ్ ఖాదర్ బాషా, పద్దెనిమిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు పెనాక శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నాయకులు నెల్లూరు మురళి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పద్దెనిమిదో డివిజన్లో పద్నాలుగు లక్షల రూపాయలతో స్థానికంగా ఉన్న పెద్దలు, కూటమి నాయకులందరి సమక్షంలో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు ఒక వారం పది రోజుల లోపల రోడ్డు కంప్లీట్ చేసి తర్వాత ఒక twenty twenty one days curing ఉంటుంది. ఒక వన్ మంత్లో కూడా దీన్ని ప్రజలకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఈ డివిజన్ పద్దెనిమిదో డివిజన్కి ప్రత్యేకంగా ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దాంట్లో ఇప్పటికే దాదాపు రెండు కోట్ల రూపాయలు పనులు కూడా పూర్తయినాయి. కోటి డెబ్బై ఆరు లక్షలు, కోటి ఎనభై లక్షల పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కొన్ని టెండర్ దశలో ఉన్నాయి, కొన్ని ఇంకా కూడా చేయాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబో రోజుల్లో పూర్తిగా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, ఇంకా కూడా ఈ డివిజన్కి సంబంధించి అక్కడక్కడ ఎక్కడ బ్యాలెన్స్ ఉన్నాయో ఎక్కడికక్కడ స్థానిక పెద్దలతో కానీ, కూటమి నాయకులతో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, అదేవిధంగా ఆయా ప్రాంతాలకు సంబంధించిన పెద్దలందరితో కూడా మాట్లాడి రాబో రెండు మూడు సంవత్సరాల్లో కూడా అవి కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి ఎన్నికైన తర్వాత ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇటు ఇరవై ఆరు డివిజన్లో కూడా భారీ ఎత్తున పనులన్నీ కూడా జరుగుతున్నాయి. కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ మిగతా ఏమేమి ఉన్నాయో అన్ని పనులు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఎక్కడికక్కడ స్థానికులతో మాట్లాడి అవసరాన్ని బట్టి ఎక్కడెక్కడ ఏం చేయాలో అవి కూడా తప్పకుండా తెలియజేస్తూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాయి. ఇప్పటికే చాలా వరకు కూడా అమలైనవి. అదేవిధంగా అభివృద్ధి పనులు, ఒకటి సంక్షేమం, ఇటు అభివృద్ధి. అవే కాకుండా ప్రత్యేకంగా ఇటీవల కూడా చెప్పాం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్కుల పట్ల అత్యంత శ్రద్ధ తీసుకుంటున్నాం. ఎక్కడెక్కడైతే రిజర్వ్డ్ స్థలాలు, ఎక్కడెక్కడైతే పార్క్ స్థలాలు ఉన్నాయో వాటిని సంరక్షించే విధంగా ప్రభుత్వం ప్రజల ఆస్తి, ఈ రెండు ఆస్తి ప్రభుత్వం ప్రజల ఆస్తిని కాపాడేదానికి అన్ని విధాలా ఇప్పటికే ముప్పై ఐదు పార్కులు మొదటి దశలో తీసుకున్నాం. దానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అదేవిధంగా రెండో దశలో కూడా మిగతా రిజర్వ్డ్ స్థలాలు, పార్క్ స్థలాలకు కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టి వాటిని కూడా ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని కాపాడేదానికి మేమందరం కూడా ప్రయత్నిస్తున్నాం. మరొక మారు మీ ద్వారా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా ఈ పార్కు స్థలాలు, రిజర్వ్డ్ స్థలాలు ఏదైతే గవర్నమెంట్ స్థలాలకు సంబంధించి ఉన్నాయో ఎవరు కూడా దళారుల చేతిలో మోసపోవద్దు. ఇటీవల కాలంలో మరీ ఎక్కువైంది. ఖాళీ స్థలం కనపడితే డాక్యుమెంట్ ఒకటి సృష్టించుకొని రెండు లక్షలు, లక్ష రూపాయల సైట్లు యాభై వేలకి ఇప్పిస్తాం, ఇరవై ఐదు వేలకి ఇప్పిస్తాం అని చెప్పి రిజిస్ట్రేషన్, దొంగ రిజిస్ట్రేషన్ చేసి చాలామంది మధ్యతరగతి కుటుంబీకులు మోసపోయిన సంఘటనలు కూడా నెల్లూరు నగరంలో చూసాం. అవన్నీ కూడా ఎవరు మోసపోవద్దు దయచేసి. ఖచ్చితంగా ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని కాపాడేదానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులందరం కూడా శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నాం. అయితే ఏ అయితే పార్కులు మనం అంతా కూడా గోడలు కట్టి చెట్లు వేసి డెవలప్మెంట్ చేస్తున్నాం, దాంట్లో మా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే స్థానికంగా ఉన్న అసోసియేషన్లు, వాకర్స్ అసోసియేషన్ అయినా, వెల్ఫేర్ అసోసియేషన్ అయినా, అపార్ట్మెంట్ల వాసులైనా మీరందరూ కూడా ఎంతో కొంత మీకు తోచినంత భాగస్వామి ఆ పార్కుల్ని సంరక్షించే విధానంలో, అదేవిధంగా కాపాడుకునే విధానంలో కూడా మీరు కూడా ఎక్కడికెక్కడ మంచి పాత్ర పోషించాలని ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి మేమందరం కూడా కోరుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇదే విధంగా అభివృద్ధి ఉంటుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అన్ని సంక్షేమ పథకాలు కూడా ఖచ్చితంగా అర్హులైన వారికి ప్రతి ఒక్కరు కూడా అందిస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.